20,000 క్యూసెక్కుల నీటిని మంత్రి ఆనం విడుదల చేశారు. పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని ఆయన సూచించారు. సోమశిల జలాశయంను ఏపీ టూరిజంగా చేయడం ప్రభుత్వ ఉద్దేశమని తెలిపారు. సోమశిల హైలెవెల్ కెనాల్ పనులు పూర్తి చేయడం తమ లక్ష్యమని, 70,000 ఎకరాలకు సాగు తాగునీరు అందించాలని ఆయన తెలిపారు. అప్పటి ప్రభుత్వం మర్రిపాడు, ఉదయగిరి ప్రాంతాలకు తాగునీరు అందించలేకపోయిందని అన్నారు. సూపర్ 6లో పెన్షన్, ఉచిత బస్సు, మహిళలకు స్త్రీశక్తి, రైతులకు భరోసా, ల్యాండ్ టైటిలింగ్ గత ప్రభుత్వం రైతుల్ని మోసం చేసిందని పేర్కొన్నారు. ఆదివారం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సోమశిల రిజర్వాయర్ వద్ద 5, 6 క్రస్ట్ గేట్లను ద్వారా పెన్నా నదికి నీటిని విడుదల చేసి గంగమ్మ జలహారతి నిర్వహించారు. ఆదివారం నాటికి రిజర్వాయర్ కి సంబంధించి ఇన్ఫ్లో 32,971 క్యూసెక్లుండగా అవుట్స్లో 13,400 క్యూసెక్కులుగా ఉంది. ఈ కార్యక్రమంలో Somasila project chairman Kesavulu Chowdary, Somasila SE Venkataramana Reddy, Atmakur revenue division అధికారి పావని తదితరులు పాల్గొన్నారు.
నా రాజకీయ జీవితంలో సోమశిల ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేయడం బహుశా ఇది 24-25 దఫా ఇక్కడికి వచ్చి నీటి విడుదల నేను చేసిన, మరొక మంత్రి గారు చేసిన, గౌరవ ముఖ్యమంత్రులు ఎవరు నీటిని విడుదల చేసినా స్వర్గీయ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఇప్పటి చంద్రబాబు నాయుడు వరకు అనేక సందర్భాల్లో సోమశిల జలాశయానికి వచ్చి ఈ నీటి విడుదల కార్యక్రమంలో పాల్గొనేటువంటి భాగ్యం నాకు ఆ భగవంతుడు కల్పించాడని చెప్పి నేను సందర్భంగా మనం పెన్నా పరివాహక ప్రాంతం బంగాళాఖాతంలో కలిసే వరకు ఎన్ని మండలాలున్నా అన్ని మండల అధికారులు ఆ యొక్క పెన్నా పరివాహక ప్రాంతంలో పర్యటించాలి. నిన్ననే మన కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు హిమాన్షు శుక్లా గారు కూడా నాతో మాట్లాడారు. బహుశా ఇవాళ రేపు ఎల్లుండి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ అయిపోగానే నేను వస్తాను సార్, అన్ని విషయాల దగ్గర ఉండి చూసుకుంటానని చెప్పి రెవెన్యూ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎలాంటి ప్రమాదం లేదు. 1,00,000 క్యూసెక్కులకు పైన మనకి ఎప్పుడైతే ఫ్లడ్ వదులుతామో ఇంకా అక్కడి నుంచి కొన్ని కొన్ని గ్రామాల్లో దీని యొక్క భారం పడుతూ వస్తుంది. కూడా ఫ్లడ్ వచ్చినప్పుడు వదిలాం, దాని ఎఫెక్ట్ చూసాం. డ్యాముల ద్వారా నీటిని నిల్వ చేసుకుని రైతాంగం యొక్క అవసరాలకి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ మనకి 78 కెపాసిటీ ఉన్న 74 ఈరోజు మనకి 74 దాటిపోయింది. దాదాపుగా ఈ 74 టీఎంసీల నీరు ఉండే పరిస్థితి ఏంటంటే ఇప్పుడు సమయానికే 75 టీఎంసీలకి రీచ్ అయింది. ఇవాళ పొద్దున్నే గేజ్ నాకు పంపించారు.
ఎస్సీ గారు 74.800 క్యూసెక్లు ఇక్కడ స్టాక్ ఉంది. 74.8 టీఎంసీలు. ఇంకా 0.200 పెరుగుంటే పొద్దునకే ఇప్పుడు మనం చేసేటప్పటికే ఇది 75 దాటింది. 75 పెట్టకూడదు, 74 నుంచే రెగ్యులేట్ చేసుకోవాలని చెప్పి నిన్న కూడా ఇరిగేషన్ మంత్రి గారు నాకు ఫోన్లో చెప్పడం జరిగింది. వెంటనే ఎస్సీ గారితో మాట్లాడాం. మనకిప్పుడు ఎంత వస్తువు ఉంది అంటే ఇంట్లో పైన నుంచి మనకి మన లాస్ట్ గేజ్ ఎక్కడ వస్తుందంటే ఆదినిమ్మాయిపల్లి గేజ్ దగ్గర 32,971 క్యూసెక్ నీరు ఇవాళ మన సోమశిల జలాశయంలో కలుస్తుంది. ఆదినిమ్మాయిపల్లి దాటాక దీన్ని ఎక్కడ ఆపడానికి లేదు, కేవలం ఒక సోమశిల ప్రాజెక్టుకే నేరుగా వస్తుంది. 32,000 వస్తుందంటే ఈ 32,000ని మనం దీన్ని ఆపాలంటే ఇవాళ 75 ఉంటే రేపటికి 78 అయిపోద్ది. 78 చేయడానికి లేదు మనం. అందుకని ఫారెస్ట్ రెగ్యులేషన్స్ అన్నీ మనసులో పెట్టుకొని దీన్ని మనం ఇవాళ ఈ రకంగా రెగ్యులేట్ చేస్తూ ఉన్నాం. 45.750 టీఎంసీల నీరు కండలేరులో ఉంది. ఇప్పుడు మనం 10,000 వదులుతున్నాం. 9,800 అన్నారు కానీ 10,000 ఫ్లడ్ ఫ్లో కెనాల్లో పంపిస్తూ ఉన్నారు. ఈ 10,000 కానీ పోతే ఇంకొక 15 రోజులకి కండలేరు రిజర్వాయర్ కూడా నిండిపోతుంది. కాబట్టి దీన్ని కూడా మనం ఇక్కడి నుంచే రెగ్యులేట్ చేయాలి. మనకి 12,000 క్యూసెక్కులు పోయేటువంటి ఫ్లడ్ ఫ్లో కెనాల్ ఏదైతే ఉందో ఆ ఫ్లడ్ ఫ్లో కెనాల్ని 20,000 చేయాలి, 24,000కి పెంచాలి అని చెప్పి దాన్ని డిస్టర్బ్ చేశారు. ఆ పని మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు ఆ పనులు మళ్ళీ మొదలు పెట్టమని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం కాబట్టి అది ఇంకా కొంత టైం పడుతుంది. కానీ ఇవాళకైతే మనం 10,000 10,500 దాటి ఇవ్వలేము. 10,000 ఇస్తేనే ఇంకో 10 రోజులు 15 రోజులకి కండలేరు నిండిపోతుంది. కాబట్టి ఇంకా దానికన్నా పెద్ద రిజర్వాయర్లు ఎక్కడ లేవు. దానికన్నా పెద్ద రిజర్వాయర్ ఎక్కడైనా ఉంది అని అంటే తమిళనాడు రాష్ట్రంలో పూండి రిజర్వాయర్లో ఉండేది కూడా 4 టీఎంసీలో 5 అనేక ఉప నదుల నుంచి పెన్నా నదికే వస్తాయి. కాబట్టి వీటన్నిటినీ అధ్యయనం చేసుకుంటూ రావడం జరిగింది. నేను పోయిన మాసం నంద్యాల జిల్లాకి పర్యటనకు వెళ్ళినప్పుడు అప్పుడు మీ అందరికీ తెలుసు, సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో నేను కూడా నంద్యాల, అలాగే శ్రీశైలం వీటన్నిటికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ కుందు నది ప్రవాహం విపరీతంగా ఉంది. కుందు నది ప్రవాహం చివరికి పెన్నలోనే కలుస్తుంది. ఈ నీరంతా మీకే వస్తుంది. ఇక్కడ వాడుకున్నది వాడుకోగా మిగతాది మీకు వదిలిపెడుతున్నామని చెప్పి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి మంత్రి శ్రీ బిసి జనార్దన్ రెడ్డి గారు కానీ, ఎన్ఎండి ఫారూక్ గారు కానీ చెప్పడం జరిగింది. వెంటనే మన అధికారులతో మాట్లాడుకున్నాం. దీన్ని ఎలాగైనా ఈ నీటిని జాగ్రత్త చేసుకోవాలి, రేపు సీజన్ అనుకూలంగానే ఉందని అనుకుంటున్నాం, ఏదేమైనా సరే నీటి ఎద్దడి రాకూడదు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అని చెప్పి దీనికి ఒక క్రమ పద్ధతిలో వాళ్ళ ఇంజనీరింగ్ సిస్టంలో డెవలప్ చేసుకుంటూ రావడం జరిగింది అని ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని టూరిజం డిపార్ట్మెంట్ని కూడా ఆదేశించారు. టూరిజం మినిస్టర్ దుర్గేష్ గారు కూడా బహుశా ఈ నవరాత్రి ఉత్సవాలు, అసెంబ్లీ సమావేశాల తర్వాత ఇక్కడికి వస్తానన్నారు. వారు వచ్చినప్పుడు తీసుకొచ్చి ఈ ప్రాంతం అంతా చూడడం జరుగుతుంది. అటువంటి రిజర్వాయర్ ఫోర్షోర్ ఏరియా అంతా వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఉంది. అక్కడ మనం చేయాలంటే కొంత కష్టతరమైన పని. ఇటువైపు మనకి ఎడమ వైపు ఉన్నటువంటి కొంత భాగం అది రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంది, మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉంది. దీన్ని డెవలప్ చేసుకోగలిగితే ఈ ప్రాజెక్టులో టూరిజం ప్రాజెక్ట్స్ ఎక్కువ వస్తాయి.